Ramoj టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
టిడ్కో గృహాలపై శాసనసభలో నిర్వహించిన చర్చకు మంచి ఫీడ్బ్యాక్ వచ్చిందన్నారు. అలాగే రోజుకొక సబ్జెక్టు ఋషికొండ ఇసుక మద్యం విక్రయాలు జరిగిన కుంభకోణాలపైన స్వల్పకాలిక చర్చ నిర్వహిస్తే బాగుంటుందని సూచించారు. దీంతో ముందుగా ఋషికొండ ప్యాలెస్ వ్యవహారం, సాగునీటి ప్రాజెక్టులపై పూర్తి స్థాయిలో చర్చ పెట్టాలని సభ్యులు విజ్ఞప్తి చేశారు. ఈ క్రమంలో శాసనసభలో జాతీయ హరిత ట్రిబ్యునల్ ఎన్జీటీ ఆదేశాలను అతిక్రమిస్తూ ఋషికొండపై విలాసవంతమైన భవనాల అక్రమ నిర్మాణం మరియు ప్రజాధనం దుర్వినియోగంపై లఘు చర్చతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలవరం ఇతర నీటిపారుదల ప్రాజెక్టులపై లఘు చర్చ నిర్వహణకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు అనుమతినిస్తూ మంగళవారం అజెండాలో వీటిని పొందుపరిచారు. అలాగే ఏపీ ఎక్సైజ్ చట్టంలో సవరణ చేస్తూ రూపొందించిన 3 వేర్వేరు బిల్లుల్ని మంగళవారం ఆ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర సభలో ప్రవేశపెట్టనున్నారు. ఏపీ సహకార సంఘాల చట్టంలో సవరణతో మరో బిల్లును మంత్రి అచ్చెన్నాయుడు ప్రవేశపెడతారు.
అడవి నుంచి కొన్ని అడవి పందులు వస్తాయి, తిన్నంత తింటాయి, మొత్తం వేరుశనగంతా పంట నాశనం చేసి వెళ్ళిపోతుంది. అది తినేది 10% అయితే 90% పంట నాశనం చేసి అని మళ్ళా వెళుతుంది. అదే మాదిరిగా రాష్ట్రంలో జరిగింది. నేను దీంట్లో అది చూసినప్పుడల్లా నాకు అనిపించేది, అప్పుడు అనేవాళ్ళంతా ఈ అడవి పందులు వస్తాయి జాగ్రత్తగా ఉండని.
అక్కడ టెన్నే సార్, ఇక్కడ ఎక్కువ.
అంత
అక్కడ టెన్నే అడవి పందులు ఇక్కడ ఎక్కువ.
ఆ అడవి పందుల కంటే అవకాశాలు కూడా పోయినాయి. అక్కడ మళ్ళా పంట వేసుకునే అవకాశం ఉండేది, ఇప్పుడు పంట వేసుకోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. బ్రాండ్ పోయింది, మళ్ళీ మన దగ్గర డబ్బులు లేవు, పెట్టుబడులు పెట్టాలంటే సమస్య మామూలు కాదు అధ్యక్ష. ఇలాంటి జరిగే పరిస్థితికి వచ్చింది. ప్రజలు నమ్మి ఓటేస్తే, విశ్వసించి ఓటేస్తే ఇంత దుర్మార్గంగా ప్రవర్తించగలుగుతారంటే కూడా చాలా బాధేస్తుంది. సంపద సృష్టించేదానికి ఉపయోగపడే ఒక్క పని కూడా చేయలేదు. అన్ని రంగాల్లో తిరోగమనంలోకి వెళ్ళిపోయినాయి. సంపద సృష్టించి ఆటోమేటిక్గా వచ్చే ప్రాజెక్టులు కూడా నాశనం చేసే పరిస్థితికి వచ్చారు. పెట్టుబడులు పెడతామని వస్తే తరిమారు. పెట్టుబడులు పెట్టాలంటే నమ్మకాలు పోయినాయి. కడాన అధ్యక్ష, మీరు ఒకసారి ఆలోచిస్తే కొంతమంది అన్నారు, ఈసారి ఎన్డీఏ మీరందరూ గెలవకపోతే మాకేదో ఒక ఎకరా 2 ఎకరాల భూములు ఉన్నాయి, ఇది కూడా అమ్మేసుకొని మేము వెళ్ళిపోతాం అనే పరిస్థితికి వచ్చారు. అంటే ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారో ఇది ఒక ఉదాహరణ. నేను ఒకటే చెప్పాను, మీరు వెళతారయ్యా కానీ ఈ రాష్ట్రం ఏమవుతుందని అడిగితే కాదు అని చెప్పి అందుకే మీరు చూస్తే అధ్యక్ష, ప్రపంచంలో ఉండే తెలుగు వారంతా ఈ రాష్ట్రంలో పుట్టి ఎక్కడున్నా సరే మాకెవరికి చెప్పలేం. 4 నెలలు 5 నెలలుండి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్డీఏ గెలిచిన తర్వాత తిరిగి వెళ్ళారంటే అది వాళ్ళల్లో ఉండే పట్టుదల, ఆ రోజు వాళ్ళు చూసినటువంటి నగ్న సత్యాలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అధ్యక్ష, 431 కోట్లతో రిషికొండ ప్యాలెస్.